అందరికీ నమస్కారం. ఈరోజు మనం బర్లీ పొగాకులో క్లోరైడ్ సమస్య ఏ విధంగా వస్తుంది, ఈ క్లోరైడ్ సమస్య రావడం వల్ల పొగాకు క్వాలిటీ ఏ విధంగా తగ్గుతుంది, అట్లాగే ఈ క్లోరైడ్ సమస్య రాకుండా మనం ఏం చేయాలి అనే దాన్ని చూద్దాం. ముందుగా ఈ బర్లీ పొగాకులో ఈ క్లోరైడ్ అనేది ఎందుకు అంత ఇంపార్టెంట్ అనేది ఒకసారి చూద్దాం. ఈ బర్లీ పొగాకును మనము ఇతర దేశాలకు ఎక్స్పోర్ట్ చేయాలి అని అంటే కనుక ఆ పొగాకులో ఈ క్లోరైడ్స్ యొక్క పరిమితి ఒక నిర్దిష్టమైన స్థాయి వరకు మాత్రమే ఉండాలి. ఆ నిర్దిష్ట స్థాయి కంటే క్లోరైడ్స్ ఎక్కువగా ఉన్నప్పుడు ఆ పొగాకుని మనము ఇతర దేశాలకి ఎక్స్పోర్ట్ చేయడానికి అవకాశం ఉండదన్నమాట. అయితే ఈ క్లోరైడ్ సమస్య వచ్చినప్పుడు పొగాకుకు ఏ విధంగా నష్టం జరుగుతుంది అని చూస్తే, ఫస్ట్ ఈ పొగాకు దాని యొక్క సహజ వాసనని కోల్పోతుందన్నమాట. మీలో చాలామంది చూసే ఉంటారు, మన పొగాకులో రేట్లు వేసే బయ్యరు చాలాసార్లు పొగాకుని తన ముక్కు దగ్గర వాసన పెట్టుకొని చూస్తూ ఉంటాడు. అలాగే పొగాకు తన రంగును కోల్పోయి పాలిపోయినట్లుగా కనపడుతుంది, పైన తెల్లటి పొరలాగా కనపడుతుంది. మరి ముఖ్యంగా ఈ క్లోరైడ్స్ ఎక్కువైనప్పుడు పొగాకు దాని యొక్క ఖాళీ స్వభావాన్ని కోల్పోతుంది అన్నమాట. అయితే ఈ క్లోరైడ్ సమస్య ఎందుకు వస్తుంది పొగాకులో అని కనుక మనం చూసినట్లయితే, ఈ పొగాకుని మనము నీటి కింద మనం పండిస్తాం. సో చాలామంది రైతులు ఏం చేస్తారంటే పొగాకుకి 3 నుంచి 4 తళ్ళు బోరు నీళ్ళు వేస్తుంటారు. ఈ బోరు నీళ్ళు వేయటం వల్ల భూమిలో ఉండేటువంటి క్లోరైడ్స్ ఆ నీటిలో కరిగి ఆ నీటి ద్వారా పొగాకులో నిక్షిప్తమయ్యే అవకాశం ఉందన్నమాట. అట్లాగే లేట్ ప్లాంటేషన్ అంటే నవంబర్ డిసెంబర్ నెలలో నాటిన పంటకి మనము సాధారణంగా ఎక్కువ ఎక్కువ నీటి తడులు కడతాం. సో అట్లాంటి సమయంలో కూడా ఈ క్లోరైడ్ సమస్య ఎక్కువ వచ్చే అవకాశం ఉంది. అట్లాగే వరి కయ్యల్లో చాలామంది పొగాకు వేస్తూ ఉంటారు. సాధారణంగా వరిలో మనము పొటాషియం క్లోరైడ్ అనేది వాడుతూ ఉంటాం. దాన్ని మనము ఎర్ర పొటాష్ అని అంటాం. సో ఈ పొటాషియం క్లోరైడ్లో ఈ క్లోరైడ్స్ ఎక్కువగా ఉండి ఆ వరి తీసేసిన తర్వాత పొగాకు వేయటం వల్ల ఆ భూమిలో ఉన్నటువంటి క్లోరైడ్స్ మళ్ళీ మన పొగాకులోకి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుందన్నమాట. అట్లాగే నల్లరేగడి భూముల్లో పొగాకు వేస్తూ ఉంటారు. ఈ నల్లరేగడి భూముల్లో కూడా క్లోరైడ్స్ అధికంగా ఉండి మన పొగాకు తోటలో పొగాకు పంటలో కనపడే అవకాశం ఉంది. కాబట్టి రైతులంతా ముఖ్యంగా ఎర్లీ ప్లాంటేషన్స్ అంటే ఆగస్టు, సెప్టెంబరు, అక్టోబరు ఈ 3 నెలల్లోనే వాళ్ళ యొక్క ప్లాంటేషన్స్ని కంప్లీట్ చేసుకోవాలి. ఈ 3 నెలల్లో మనం ప్లాంటేషన్ కంప్లీట్ చేసుకున్నప్పుడు సాధారణంగా పొగాకుకి నీటి తడులు బాహ్యంగా మనము అదనంగా నీటి తడులు వేయాల్సిన అవసరం తక్కువగా ఉంటుంది. ఎందుకంటే సాధారణంగానే ఆ నెలలో వర్షాలు మనకి పడే అవకాశం ఉంటుంది.
అలాగే నల్లరేగడి నేలల్లోనూ, వరి వేసే భూముల్లోనూ ఎట్టి పరిస్థితుల్లోనూ మనము పొగాకు సాగు చేయకూడదు. అలాగే లేట్ ప్లాంటేషన్స్, నవంబర్ దాటిన తర్వాత ఈవెన్ ఇంకా డిసెంబర్ నెలలో కూడా చాలామంది వేసేవాళ్ళు ఉంటారు. ఈ నవంబర్ డిసెంబర్ నెలలో పొగాకును సాగు చేయడం పూర్తిగా ఆపేయాలి. తర్వాత ఈ పొగాకులో క్లోరైడ్స్ని తగ్గించుకోవటానికి మనం ఏమైనా కెమికల్స్ వాడొచ్చా అని చూసినట్లయితే మనము వాడచ్చు. అవేంటి అని చూస్తే మెగ్నీషియం సల్ఫేటు, అట్లాగే పొటాషియం సల్ఫేట్. అయితే ఈ మెగ్నీషియము, పొటాషియం సల్ఫేట్స్ని మనం ఏ విధంగా వాడుకోవాలి? ఈ మెగ్నీషియం సల్ఫేటు, పొటాషియం సల్ఫేట్ని మనం మొక్కలపై పిచికారీ చేసి మన పొగాకులో క్లోరైడ్స్ యొక్క పరిమితిని మనము కంట్రోల్లో ఉంచుకోవచ్చు. అయితే ఈ మెగ్నీషియం సల్ఫేట్ ఎకరానికి 1 కేజీ, పొటాషియం సల్ఫేట్ ఎకరానికి 3 కేజీలు మనం మొక్కలు నాటిన 35 నుంచి 40 రోజులకు ఒకసారి, అట్లాగే 50 నుంచి 55 రోజులకి రెండోసారి మొక్కలపై పిచికారీ చేసినట్లయితే మొక్కల్లో నిక్షిప్తమయ్యే లేదా మొక్కల్లోకి వచ్చేటువంటి క్లోరైడ్స్ పరిమితిని మనము చాలా వరకు తగ్గించుకొని మనకి మంచి క్వాలిటీ, అంటే మంచి రంగు, మంచి వాసన, అట్లాగే ఎక్స్పోర్ట్ చేయడానికి కావాల్సినటువంటి అన్ని రకాల పరిమితులు మనకి అన్ని రకాల పరిమితులతో కూడినటువంటి పొగాకును మనము పండించుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి రైతులు ఈ క్లోరైడ్ సమస్యను కూడా దృష్టిలో ఉంచుకొని ఈ పొగాకు పండించాల్సిన అవసరం ఉంది. కాబట్టి రైతులంతా ఎర్లీ ప్లాంటేషన్స్ చేసుకోవటము, మరి ముఖ్యంగా నీటి తడులను క్రమబద్ధీకరించుకోవడము. నీళ్లు కట్టాల్సి వస్తే ఏదో ఒక్క తడి మాత్రమే ఇవ్వాలి, అది కూడా చాలు మార్చి చాలు ఇచ్చుకోవాల్సిన అవసరం ఉంది. అయితే ఈ మెగ్నీషియం సల్ఫేటు, పొటాషియం సల్ఫేట్ని నీళ్లు కట్టే 2 రోజుల ముందు, అంటే మీ తోట వయసు దాదాపు 35 రోజులు దాటిపోయిన తర్వాత మీరు ఒక తడి నీళ్లు వేయాలి అనుకున్నప్పుడు, సో 2 రోజుల ముందు ఈ మెగ్నీషియం సల్ఫేటు, పొటాషియం సల్ఫేటు మొక్కలపై పిచికారీ చేసుకొని దాని తర్వాత నీళ్ళు ఇవ్వడం వల్ల మన మొక్కల్లో చేరేటువంటి క్లోరైడ్ శాతాన్ని చాలా వరకు మనము తగ్గించుకోవచ్చు. అలాగే మంచి నేలలు, ఎర్ర నేలలు సెలెక్ట్ చేసుకోవాలి. వరి పండించే నేలలో మనం ఎట్టి పరిస్థితుల్లోనూ పొగాకును సాగు చేయకూడదు. సో ఈ సంవత్సరం మరీ ముఖ్యంగా 2025-26 పంట సంవత్సరం ప్రస్తుతం చూస్తే చాలా ఛాలెంజింగ్గా ఉంది. మంచి క్వాలిటీ పొగాకు మాత్రమే డిమాండ్ ఉండే అవకాశం కనపడుతుంది. కాబట్టి రైతులంతా ఈ పొగాకు పండించేటప్పుడు క్లోరైడ్ని కూడా దృష్టిలో ఉంచుకొని పండించాలని కోరుకుంటున్నాం.